అందరికీ నమస్కారం. మనం చరిత్రలో ఒక అద్భుతమైన కానీ భయంకరమైన అధ్యాయాన్ని తెలుసుకోబోతున్నాం. అది నాజీ పార్టీ గురించి. ఎలా ఈ పార్టీ ప్రారంభమైంది, హిట్లర్ ఎలా శక్తివంతమైన నాయకుడిగా ఎదిగాడు, ఇది ప్రపంచ చరిత్రను ఎలా మార్చింది, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి ప్రపంచ యుద్ధంలో GERMANY ఓడిపోయింది. దీంతో ఆ దేశం ఆర్థికంగా, రాజకీయంగా దెబ్బతింది. ఈ పరిస్థితుల్లో అనాటన్ డ్రెక్స్లర్ అనే వ్యక్తి జర్మన్ వర్కర్స్ పార్టీ డిఏపి అనే చిన్న పార్టీని స్థాపించాడు. అడాల్ఫ్ హిట్లర్ అనే యువకుడు జర్మన్ వర్కర్స్ పార్టీలో చేరి తన అద్భుతమైన ప్రసంగ నైపుణ్యంతో ప్రజలను ఆకర్షించాడు. పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ఆ పార్టీ పేరు నేషనల్ సోషలిస్ట్ జర్మన్ వర్కర్స్గా మార్చబడింది. ఇక్కడ నుండి నాజీ పార్టీ అనే పేరు పుట్టింది. హిట్లర్ ఈ పార్టీని బలమైన రాజకీయ శక్తిగా మార్చేందుకు చాలా ప్రయత్నాలు చేశాడు. నాజీ పార్టీ అధికార చిహ్నంగా స్వస్తిక్ని ఎంపిక చేసింది. హిట్లర్ తనకి అనుకూలంగా రక్షణగా ఉండేందుకు ఒక ఆర్మీని తయారు చేశారు. వీరిని బ్రౌన్ షర్ట్స్ అంటారు. హిట్లర్ తన పార్టీని అధికారంలోకి తేవడానికి పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఒక పెద్ద కుట్ర చేశాడు. దీన్ని బీర్ హాల్ ప్యాచ్ అని అంటారు. ఇది విఫలమైంది. హిట్లర్ జైలుకి వెళ్ళాడు. హిట్లర్ జైలు జీవితాన్ని అనుభవిస్తూ మెయిన్ క్యాంప్ అనే పుస్తకాన్ని రాశాడు. ఇందులో తన భావజాలాన్ని వివరించాడు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో మహామాంద్యం, గ్రేట్ డిప్రెషన్ వల్ల GERMANY పెద్ద ఆర్థిక సంక్షోభం వచ్చింది. దీంతో ప్రజలు ఆకలితో అలమటించారు. ఇది నాజీ పార్టీకి పెద్ద అవకాశంగా మారింది. హిట్లర్ తన ప్రసంగాలతో ప్రజలను ఆకర్షించి పంతొమ్మిది వందల ముప్పై మూడులో జర్మన్ ఛాన్సలర్గా నియమింపబడ్డాడు. ఇక్కడి నుండి నాజీ పార్టీ పూర్తిగా అధికారం తీసుకుంది. ఈ విధంగా నాజీ పార్టీ చిన్న సంస్థగా ప్రారంభమై చివరికి ప్రపంచాన్ని గడగడలాడించిన రాజకీయ శక్తిగా మారింది. కానీ ఇది అత్యంత విధ్వంసకరమైన కాలాన్ని తెచ్చింది. అదే రెండవ ప్రపంచ యుద్ధం. చరిత్ర మనకు పాఠాలు నేర్పుతుంది. మనం గతాన్ని అర్థం చేసుకుని భవిష్యత్తులో మంచి నిర్ణయాలు తీసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.